Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం రావులపాడు జంక్షన్ వద్ద ఉన్న మేడపాటి శ్రీనివాస్ రెడ్డి గారి సైట్ని మండపేట నుంచి కొంతమంది రౌడీలు కబ్జా చేసి ఆ సైట్లో గత 4 రోజులుగా ఉంటున్నారన్న విషయం తెలుసుకుని మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు ఈరోజు కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి ఆ సైట్ దగ్గరికి వెళ్లి కబ్జా చేయడానికి ఆ రౌడీలు వేసిన టెంట్లు మరియు గ్రీన్ మ్యాట్లను అన్ని తొలగించారు. అక్కడికి వచ్చిన పోలీసు అధికారులతో ఆయన మాట్లాడి కోర్టులో ఉన్న సివిల్ కేసులో పోలీసులు జోక్యం చేసుకోవడం తప్పని చెప్పారు.
గారు చెప్పారు విషయాలు. మరి ఏదైతే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా గడిచినటువంటి ఎన్నికల్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ 6 హామీలన్నీ కూడా నమ్మి ఆయనకి ఓటు వేసి గెలిపించారు, తప్పులేదు. మరి సంవత్సరం గడుస్తూ ఉంది, దగ్గరికి వచ్చాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2,70,000 కోట్లు తీసుకొచ్చి ఆయన అప్పుల్లో ముఖ్యమంత్రిగా 99% హామీలన్నీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అమలు చేస్తారేమో అని భ్రమలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఉండి మనం ఓట్లు వేస్తే, ఓట్లు వేయించుకుని గెలిచిన తర్వాత ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసేటువంటి నాయకుడిగా మరి ఈ రోజున నేను ఇవన్నీ కూడా ఇవ్వలేను, కేవలం నేను అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాను. మరి 1 కిలోమీటర్ రోడ్డు నేషనల్ హైవే వాళ్ళు వేస్తే 6 లైన్ల రోడ్డుకి అమరావతిలో 22 కోట్లు నేషనల్ హైవే వాళ్ళకి ఖర్చు అవుతుంటే, మరి జగన్మోహన్ యొక్క చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో 58 కోట్ల రూపాయలు ఒక కిలోమీటర్ ఖర్చు పెడతానంటూ ఉన్నాడు. అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండా ప్రజలను మోసం చేసి ఆ డబ్బంతా కూడా పట్టుకెళ్ళి మిగిలిన డిపార్ట్మెంట్లో తక్కువగా అయ్యే రోడ్లు దాన్ని రేట్లు పెంచుకుని కేవలం పచ్చ చొక్కాల నేతలకి పంచేటువంటి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు మరి తెర తీశారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి లోకేష్ గారు కూడా ఆ మధ్యన ఎవరో మాతో అంటే పోయినా పట్టించుకోవసరలా, మీలాంటి నిజాయితీ కలిగినటువంటి మరి విలేకరితో చెప్పారు. ఏమనంటే మేము రాబోయేటువంటి కాలంలో మాకు ఓట్లు వేస్తే మేము అన్ని హామీలు సూపర్ 6 కాదు 31 హామీలు ఇచ్చాం. ఈ 31 హామీలు కూడా మేము అమలు చేసేస్తాం. అమలు చేయకపోతే ప్రజలు మా ఫీల్డ్ మా కాలర్ పట్టుకుని మీరు అడగండి అని చెప్పి స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడు లోకేష్ గారు విన్నవించారు. మరి ఈ రోజున మరి వారి తండ్రి గారు నేనేమో ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేను, ఎవరైతే ఉన్నటువంటి అమ్మఒడి అమ్మ తల్లికి వందనం ఇవ్వలేను, రైతు భరోసా 20,000 రూపాయలు రైతుకి పెట్టుబడి సాయం ఇవ్వలేను, అలాగే ఆడవాళ్ళని బస్సు కాదు కదా ఏమి ఎక్కించలేకపోతే ఫ్రీ బస్సు హామీ గోదావరిలో కలిపేశాము.
ఎట్లా మరి ఫీజు రియంబర్స్మెంట్ స్కీము పిల్లలు చదువుకోవడానికి లేదు. అలాగే డిఎస్సి ఎవరైతే ఉన్నారో మరి వారికి మొదటి సంతకం పెట్టేశానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. 16,000 పోస్టులు ఇప్పటి వరకు ఒక పోస్ట్ కూడా తీసిన దాఖలా లేవు. ఇట్లా మరి ప్రజల్ని నట్టేట ముంచేటువంటి వారిని బయట ప్రపంచంలో ఏమంటారండి? 420 అంటారు. మరి ఈరోజు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఘోరంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేయడం మరి వాస్తవమా కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి తప్పనిసరిగా ఇప్పటికైనా టైం ఉంది మీకు, తప్పలేదు. మీరు ఏదైతే అనుభవం ఉంది నాకు, నేను 2047 కూడా ఇవాళ చెప్పగలను, నేను జాతకాలు బాగా చెప్తానని చెప్పి నేను విజనరీ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు విజనరీ 2047లో ఏం జరుగుతుందో కూడా చెప్పేసేటప్పుడు మరి మొన్న మనకున్న బడ్జెట్ ఎంత, ఈ స్కీములకి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, మరి ఆ స్కీముకి ఇంత డబ్బు ఖర్చు అయితే మన దగ్గర ఉన్న డబ్బు సరిపోతుందా, ఏ రకంగా చేస్తామని అడిగితే నేను సంపద సృష్టించమంటే కరెంటు ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం. సంపద సృష్టించడం అంటే వంట నూనెలు 120 రూపాయల నుంచి 170 రూపాయలు పెంచడం అని అడుగుతున్నాం. మరి ఇవన్నీ పెంచిన వారివి మరి జగన్మోహన్ గారు అమలు చేసిన స్కీములు మీరు ఎందుకు అమలు చేయట్లేదని అడుగుతున్నాం. ఇప్పటికన్నా వచ్చిన డబ్బు మీ దగ్గర అవినీతి చేస్తూ మరి అమరావతి పేరుతో అలాగే రాజధాని ఇవ్వడం తప్పు కాదు, రాజధానిలో మీరు కట్టుకోండి, కానీ మిగిలిన డిపార్ట్మెంట్లో తక్కువ ఖర్చు అవుతూ ఉంటే నీ పచ్చి చొక్కాల నేతలకు ఇవ్వడం కోసం మీరు టెండర్ని మరి ఎన్హాన్స్ చేసి లేదా టెండర్ని ప్రొజెక్ట్ చేసి ఎక్కువ ఖర్చు ఎక్కువ బిల్లులు ఇచ్చేసే విధంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో ఒక మోసపూరిత ముఖ్యమంత్రిగా మీరు చరిత్రలో నిలబడతారు. ఎప్పటికైనా సరి చేసుకోవాలని మేము మీ ద్వారా వారిని కోరుతున్నాం. రెండు, ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో మరి ఏదైతే ఒక వివాదం ఏదైతే సెటిల్మెంట్లో పోలీస్ సెటిల్మెంట్లో నశించాలి, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం. మీరు ఎలా మాట్లాడుకోండి, మీరు లైన్ వస్తారు, నేను లైన్ వస్తాను. మీరు ఎలా మాడితే కరెక్ట్ కాదు. మీరు ఎలా సరే అయితే సరే అయితే సరే అయితే సరే అయితే సరే అయితే ఆయన మాట సునీల్ సిఐడి గారు చేయలేదా? తిరిగి పడి తెల్లది. మీరు న్యాయం చేద్దామంటే మీరు నమ్మకం చెప్తే మీకు గౌరవిద్దాం. మొన్న ఇచ్చాను నేను 3 రోజులు. మీరు అలా అయితే ఎక్కడికి వెళ్ళాలి రారండి, నేను నన్ను అరెస్ట్ చేయండి. అలా కాదు, మీరు అలా కాదు. ఇప్పుడు
సెల్ ఇలా పైకెట్టి మనీ పైకి సెల్ పెట్టి సార్ ఈ ప్యాకెట్
నా మందుగాలు అది మందుగాలు
మందుకాయలు ఏమైనా ఆయుధాలు ఉన్నాయా? ఆయుధాలు ఏమైనా ఉన్నాయా చూడు.
పోలీసు వాళ్ళకి ఐడి ఏంటి? ఎంత దారుణం! మీరు ఎందుకు వచ్చారు? మీ పని ప్రైవేట్ దగ్గర మీరు ఎలాంటి ఎంకరేజ్ చేస్తే కరెక్ట్ కాదు.
ఎంకరేజ్ చేయట్లేదు సార్.
పోలీసులు కబ్జాలు ఎంకరేజ్ చేయకూడదు,
అలాగే సార్, ఇది
అది కాదండి,
తప్పు.
డిస్ప్యూట్ సైట్ లో మీరు ఎలా ఉంటారు సార్?
అదే ఎవరు వచ్చారంటే డిస్ప్యూట్ ఇక్కడ ఇష్యూ అవుతుంది వచ్చాం మేము. మీకు అర్థమైందా?
ఇష్యూ అయితే బయట ఉండండి మీరు.
బయట ఉన్నాం మేము, మేము బయట ఉన్నాం మేము, మేము బయట ఉన్నాం మేము, బయట ఉన్నాం సార్, మేము బయట ఉన్నాం మేము.
ఏ మరి మొన్న మండపేట వాళ్ళతో తెలియలేదా? మండపేట వాళ్ళని పెట్టినట్టు తెలియదా? 4 రోజుల నుంచి వాళ్ళు ఉంటున్నట్టు తెలియట్లేదా?
ఓఎస్ నెంబర్
రైట్ మాదండి,
అదే
51/2019,
రైట్ మా దగ్గర ఉంది.
అది డిస్ప్యూట్ మాట్లాడుతారంటే చెప్పండి అక్కడ,
55/2019 కొత్తపేట కోర్టులో
అదే వెళ్తామండి,
అది రండి
ఉండగా
ఇప్పుడు సీఏ
చెప్పండి,
హైకోర్టులో
దగ్గరికి వెళ్తున్నాం.
రండి
కూడా స్టే ఆర్డర్
రండి,
ఎలాడో నువ్వు హామీ ఇస్తే వస్తాం,
ఉండగా మీరు పోలీసులు మండపేట
ఏంటి సార్?
మళ్ళీ ఇక్కడ లేకుండి.
నుండి రౌడీలు తీసుకొచ్చి దౌర్జన్యం
ఎవరు సార్?
ఉండరా, ఉండండి.
కబ్జాదారులకి ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారు?
కోర్టు ఎవరు చెప్తారో చెప్పుకుంటుంది.
కోర్టు ఎవరికి ఇస్తారు?
ముందు చెప్పేదండి, ముందు అక్కడ ఫారెస్ట్ ఆఫీస్ ఇచ్చిన సర్టిఫికేట్ ఏదో అది చెప్పేదండి.
అది కాదు సార్,
ఫారెస్ట్ ఆఫీస్ ఇచ్చిన సర్టిఫికేట్ ఏదైతే కరెంటు బిల్లు కడితే ఎవరైతే ఉన్నారో అది నడిపించండి. వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే, నేను ఎవరి పార్టీ కాదు.
అలా కాదు సార్, సార్ నేను అలా కాదు సార్.
కానీ మండపేట నుంచి మీరు జనాలు తీసుకొచ్చి కొత్తపేట నియోజకవర్గాన్ని పాడు చేయడం ఒప్పుకోవట్లా.
ఎవరు అది కాదు సార్, సార్ అది కాదు సార్, అది కాదు చెప్పానండి, అది కాదు సార్.
మండపేట నుంచి మీరు జనాలు తీసుకొచ్చి కొత్తపేటలో పెట్టి నేను జీర్ణించుకోలేకపోతున్నాను. మరి ఏం పనులు అయ్యి హోటల్లో 4 రోజుల నుంచి మీకు తెలీదా?
ఎవరు సార్? సార్ నీకు చెప్పాను
మీరు హామీ ఇవ్వండి.
మళ్ళా
ఇక్కడ మళ్ళీ మీరు ఎటువంటి చేయకండి.
ఏ సార్
ఇక్కడ మీరు చేస్తే మళ్ళీ ఎటు చేస్తాం.
కోర్టు తదుపరి ఆర్డర్ ఇచ్చే వరకు హైకోర్టులో ఉందండి.
సైట్ సంబంధించి అదే ఇప్పుడు అదే
హైకోర్టు 14 రోజులు ఇచ్చింది మీకు టైము, మీరు
ఏంటండి?
14 వారాలు.
14 వారాలు ఇచ్చిందండి. 14 వారాల్లో హైకోర్టు వారు డిసిజన్ తీసుకోకుండా మీరు ఏ విధంగా స్వయంగా సిఆర్పి బలగాలను ఇక్కడ పెట్టి, అలా పోలీసు వారి బలగాలను ఇక్కడ పెట్టి డైరెక్ట్ కబ్జాదారులకు సహకరిస్తూ ఈ భూమిని కబ్జా చేసే వాళ్ళకి మీరు దౌర్జన్యాలకి సహకరిస్తాం ఎలాగ ఏ పాసిబుల్?
ఎవరు సహకరిస్తారంటే ఇప్పుడు ఏదండి
మీరు కోర్టులో ఉండగా, కోర్టు డిస్ప్యూట్లో ఉండగా మీరు ఎందుకు ఎంటర్ అవుతున్నారు?
ఎస్
ఎవరు దీంట్లో లాండ్ ఆర్డర్ ఇష్యూ వల్ల ఎంటర్ అయ్యాము మేము.
పోలీసు వారికి ఏమైనా రైట్స్ ఇచ్చారో చెప్పమనండి.
ఇప్పుడు లాండ్ ఇష్యూ
నా
ఇప్పుడు ఉందండి.
సార్ ఇవేళ లాండ్
అసలు
ఎవరు వచ్చేసారు?
అండి, అలాగే ఇవేళ లాండ్ ఆర్డర్.
అది కాదు, కోర్టులో ఇష్యూ
అయ్యా
4 రోజులు
అదే అదే
అయ్యా ఎస్ఐ గారు, ఇవేళ లాండ్ ఆర్డర్,
టైం తీసుకున్నారు.
అది కోర్టులో ఇష్యూ కోర్టులో వేసుకోవచ్చు కదా, పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యారండి.
నిన్న కాదు మొన్న కాదు, ఇవేళ లాండ్ ఆర్డర్. సంటి గారు, సంటి గారు.
అది రే వీడియో తీయండి ఒకసారి. ఇదో వీడియో తీ. అయ్యో మందు బిర్యానీలు పెట్టి ఇట్లా రావులపాలెం మీదకి, రావులపాలెం కొత్తపేట నియోజకవర్గం మీదకి బయట నియోజకవర్గం వాళ్ళు తీసుకొచ్చి రౌడీ కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో.
ప్యాకెట్లు ఉన్నాయండి. ప్యాకెట్లు.